శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మైల పట్టడం అంటే ఏమిటి, సూతకం పాటించడం అంటే ఏమిటి ఒకసారి క్లుప్తీకరించుకుందాం దీని గురించి. ఎందుకంటే కరెక్ట్గా మనం మన కళ్ళ ముందే మాట్లాడుతూ ఉంటాడు మనిషి, మన ముందే ఉంటాడు, వాళ్ళ ఇంట్లో తిరుగుతూ ఉంటాం, కాఫీ తాగుతూ ఉంటాం, సరదాగా ఉంటాం, వెళ్తూ ఉంటాం, అంతా అందరం పలకరించుకుంటూ ఉంటాం. అయితే ఆల్ ఆఫ్ సడన్ మనిషి ఇంట్లో చనిపోయినా లేదా హాస్పిటల్లో చనిపోయినా ఎక్కడ చనిపోయినా చనిపోయిన మరుక్షణం నుంచే అమ్మో వాడిని ముట్టుకోకూడదురే, వాడికి మైలరో, అమ్మో వాడిని తాగకూడదురే, వాడి మైలరో, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదురే, మైల రోయ్, మైల ఇల్లు రోయ్ అని ఒక ఆచార వ్యవహారాలు మనకు ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తూనే ఉన్నాయి. అసలు మైల అనేటువంటిది కానీ సూతకం అనేటువంటిది కానీ దీని గురించి ప్రత్యేకంగా గ్రంథాలు కూడా ఉన్నాయి. ధర్మసింధులో, ముఖ్యంగా గరుడ పురాణంలో, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వేద పండితులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు కూడా చెప్తూ ఉంటారు మైల పాటించడం అంటే ఏంటో అని. సాధారణంగా విచిత్రం ఏంటంటే మనిషి పుట్టుకకు మనిషి మరణానికి లింక్ ఉంటుందండి. ఈ మనిషి పుట్టినప్పుడు మరి 12 రోజులు సూతకం జరుగుతుంది. అంటే 12 రోజులు ఒక మైలలాగా పాటిస్తారు. పురిటి మైల అంటారు దాన్ని. మరి మనిషి చనిపోయిన తర్వాత అది మైల, అది మృత శౌచం అంటారు. మృత శౌచకం అంటే మనిషి చనిపోయిన తర్వాత పాటించే మైల అన్నమాట. కనెక్టివిటీ చూడండి, జననం మరణం అని. అలాగే యాక్చువల్గా మనం ఈ మైల పాటించడంలో అంతరార్థం ఏంటంటే పెద్దవాళ్ళు, మన మహర్షులు, వేద గ్రంథాలు కానీ ఎందుకు పెట్టాయంటే ఆ 12 రోజులు ఆ చనిపోయిన మనిషి గురించి తలుచుకుంటూ ఉంటాం, అతనికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటూ ఉండటం, దీపారాధన చేయటం, అఖండ దీపారాధన వెలిగిస్తారు 13 రోజులు పాటు. ఆయన ఫోటో దగ్గర లేకపోతే ఒక మూల దీపారాధన వెలుగుతూనే ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది.
నిజంగా చెప్పాలంటే 3 రోజులు కర్మకాండ అనుసరించే వాళ్ళు ఉంటారు. అంత్యక్రియలు సంబంధించిన తర్వాత కర్మకాండ ఇవన్నీ, లేదు నిత్యకర్మలు చేసేవాళ్ళు ఉంటారు. 13 రోజులు మేము నిత్యకర్మలు చేస్తాం, చనిపోయిన వారి కోసం శ్మశానానికి వచ్చి అవన్నీ చేస్తాం. అవి పాటించేది అసలు మనిషి చనిపోయిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కనుక మొదటి రోజున దహనం, తర్వాత మర్నాడు మనం వెళ్ళి అస్థికల మళ్ళీ గ్యాదర్ చేస్తాం. ఆ పురోహితుడు చెప్తాడు, తీసుకెళ్ళి గోరు, తర్వాత అదిగో ఈ వేళ్ళు, ఇవన్నీ షేప్ ఉంటుంది, మనిషి షేప్, అవన్నీ ఎముకలు అవన్నీ కూడా ఏరి కుండల్లో నిండుగా పెట్టేసేసి ఆ కుండల్ని నిజంగా పరమ పవిత్రంగా భావించేవారు, చనిపోయిన వారి మీద గౌరవం ఉన్న, ప్రేమ ఉన్న, అభిమానం ఉన్న కొంతమంది ఏం చేస్తారంటే వీటిని అన్నింటినీ తీసుకెళ్ళి పవిత్రమైన పుణ్య నదుల్లో వాళ్ళు 13 రోజులు గడిచే లోపలే చేస్తేనే మంచిదంట వాటికి. అదంటే వాటికి ప్రాణం ఉంటుందంట. ఆ ఎముకలకి, ఆ చితాభస్మానికి దానికి ప్రాణం ఉంటుందంట. మిగతా జీవి కాదంట అది. 13 రోజుల లోపలే కాశీ వెళ్ళిన, త్రివేణి సంగమం, ప్రయాగ వెళ్ళిన, అలహాబాదు ఎక్కడికైనా వెళ్ళి చకచకా చకచకా వెళ్ళేసేసి అస్థికలు నిమజ్జనం చేయటం ఆ నదుల్లో, మణికర్ణికా ఘాట్ అని, సత్యహరిశ్చంద్ర ఘాట్ అని ఇట్లాంటి వాటిల్లో డబ్బున్న వాళ్ళు ఫ్లైట్లలో వెళ్ళిపోతారు, లేకపోతే ట్రైన్స్లో, ఏదైనా సరే ఈ కార్యక్రమాలతోనూ తర్వాత రోజు ఇంటి దగ్గర చనిపోయిన వ్యక్తికి నివేదన చేసి ఆహారం అందరూ తినటం. మైలు ఉన్నవాళ్ళు అంటే ఆ ఇంటి పేరు గలవాళ్ళు, బాబాయిలు అబ్బాయిలు అంతా ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళే మైల పాటిస్తారు. జనరల్గా అందరూ పూర్వకాలంలో అయితే చావు కూడా పెళ్ళి లాంటిదే బ్రదర్ అన్నట్టు ఆత్రేయ గారు చావు తర్వాత మొత్తం అందరు బంధువులంతా ఒక ఇల్లు సందడి సందడిగా ఉంటుంది. 20-30 మందితో గందరగోళంగా ఉంటుంది, హడావిడిగా ఉంటుంది, పండగ వేడుకగా ఉంటుంది. అందరు కలిసి తినటం, అందరు కలిసి ఆ చనిపోయిన వాళ్ళ గురించి కబుర్లు చెప్పుకోవటం, కూర్చొని వాళ్ళ జ్ఞాపకాలు, లేకపోతే వాళ్ళ వీడియో క్లిప్పింగ్స్, వాళ్ళ పెళ్ళిలో హాజరైనవి, లేకపోతే వీడియోస్, తర్వాత ఏదైనా మాటలు ఉంటే ఆడియో సౌండ్స్, వాళ్ళ మాటలు అవన్నీ కూడా వింటూ ఉంటాం. లేకపోతే ఏదైనా క్యాసెట్లు ఉంటే క్యాసెట్లు పెట్టి చూస్తూ ఉండటం టీవీలో, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు రాను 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 ఆ పద్ధతి మారిపోయింది.
ఊళ్ళో నలుగురు కొడుకులు ఉంటే తండ్రి చనిపోయాడని తెలిస్తే నలుగురు కొడుకులు వచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది. ఏంటండి ఇంకా బాడీని తీయలే, మా అబ్బాయి రావాలండి, ఊర్లో పలానా ఊరు వెళ్ళేలో ఉద్యోగం చేస్తున్నాడు, లేకపోతే మా తమ్ముడు రావాలండి నరసరావుపేటలో, ఊళ్ళో ఉన్నా కూడా పక్కనే ఉన్నా కూడా మొత్తానికి అందరూ వచ్చేటప్పటికి ఏదో కార్యక్రమం అయిపోయింది. అన్నయ్య సెలవులు దొరకట్లేదు వెళ్ళిపోతాను, మళ్ళీ నేను 12వ రోజు వస్తాను నాన్న దాన్నప్పుడు అని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటున్నారు కొడుకులు. బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఎవరైతే ముగ్గురు నలుగురు ఉంటే వాళ్ళే మళ్ళీ 13వ రోజు ప్రత్యక్షం అవుతారు అందరూ. మామూలుగా భోజనానికి చక్కగా హాయిగా సంతోషంగా రావడం. పోయినాయండి ఫార్మాలిటీస్ అన్నీ పోయినాయి. దశదిన కర్మలని ఏమైనా మనం అనౌన్స్మెంట్ చేసుకోవటం, సపిండీకరణం అంటాం, ఏవో మొత్తానికి అనుకుంటూ ఉంటాం. లేకపోతే ధర్మోదకాలు వదలటం 13వ రోజు. ధర్మోదకాలు చాలా ఇంపార్టెంట్ చనిపోయిన వాళ్ళకి అని బంధువులు ఇవ్వచ్చు, మిత్రులు ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు ధర్మోదకాలు. ధర్మోదకాలు అంటే నీళ్ళు అండి, నీళ్ళు వదలటం పురోహితుడు చెప్తుంటే. అదే కనుక ఇంట్లో మనిషి చచ్చిపోతే ఉదక శాంతి చేస్తారు. మనిషి చచ్చిపోయిన దానికి ఉపసంహరణం, ఉదక శాంతి అని ఇట్లా రకరకాలుగా జరుగుతుంటాయి. 12 రోజులు 13 రోజులు గడిచిపోయిన తర్వాత పోయి మళ్ళీ మనం తలుచుకునేది సంవత్సరానికి ఒకసారి ఆ జీవిని ఆ 12 రోజులు 13 రోజుల్లో ఆ మనిషి గురించి చెప్పుకోవాలి. కాబట్టి మహిళ అనేది పెట్టింది ఎందుకంటే ఆరోగ్యరీత్యా. ఎందుకు ఆరోగ్యరీత్యా అంటున్నాం అంటే మనిషి కనుక ఇంట్లో చనిపోతే ఆ మంచం మీద కొన్నేళ్ళు బట్టి తీసుకుంటూ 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 స్నానం లేకుండా, అన్నపానాదులు సరిగ్గా లేక, దుప్పట్లు మార్చగా చనిపోయిన తర్వాత బాడీకి అనేకమైన చిన్న చిన్న సూక్ష్మజీవులు, సూక్ష్మ శరీరం అయినా ఆవహించి కొంచెం మసూచి ఏర్పడే సూచనలు ఉంటాయి. అంటే అనారోగ్యం పాలయ్యేటువంటివి, తర్వాత కొన్ని కొన్ని జబ్బులు, డిసీజ్, అవి అందరికీ స్ప్రెడ్ కాకుండా ఉండటానికని మైలాన్ని పెడతారు. ఎందుకంటే సాధారణంగా మైలింటికి ఎక్కువ మంది ఎవరు మైల్లో ఉన్నారు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ఆ ఇంటి వరకే పరిమితం ఉంటుంది కాబట్టి ఆరోగ్య పరిరక్షణ అండి. అదే కనుక మైల అనేది పెట్టకపోతే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వచ్చేసి పలకరించడం, లేకపోతే ఏం చెప్పులతో వచ్చేయటం, ఇల్లంతా చండాలం చేయటం, గబ్బు చేయటం ఇవన్నీ అవుతుందని ఈ మైల పాటించమని, గుళ్ళకు వెళ్ళొద్దని ఇవన్నీ పెట్టింది ఇదే కారణం. ఆ మనిషినే తలుచుకోవాలి, దేవుడి కన్నా మిన్న చనిపోయిన వాళ్ళు వాళ్ళనే తలుచుకోవాలి. కాబట్టి గుడి కూడా అక్కడ గుడి లేదు, బడి లేదు, ఏమీ లేదు. ఆ మనిషి జ్ఞాపకాలు, ఆ మనిషి స్మృతులు తలుచుకుంటూ ఉంటాం.
ఈ లోపల మనం నిజంగా కనుక వాళ్ళ మీద మంచి నమ్మకం, దృఢమైన విశ్వాసం ఉంటే 13 రోజుల లోపల ఛాలెంజ్గా చాలామంది గబగబా రైళ్ల సౌకర్యాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి అస్థికల నిమజ్జనం, చితాభస్మ నిమజ్జనం అవన్నీ చేసి వస్తూ ఉంటారు. అందుకని మైల సూతకం అనేటువంటిది పాటించడం అంటే ఆ చనిపోయిన వ్యక్తి మధుర స్మృతులు తలుచుకోవటమే ఆ 13 రోజులు. ఆ తర్వాత అసలు ఫోటోలే ఉండవు అనుకోండి, చనిపోయిన వ్యక్తి ఫోటోలే తీసి పారేస్తారు. ఆయన వాడిన కొన్ని రోజులైతే ఆయన వాడిన తర్వాత వస్తువులు కానీ ఆయన గది శుచి శుభ్రత చేసేటప్పుడు ఆయన ఏవో పెట్టుకొని ఉంటాడు పాపం తలగడ దగ్గర. తర్వాత ఆయన లైబ్రరీ, ఆయన పుస్తకాలు, ద్రాక్షమాల, జపమాల అవన్నీ మొత్తం అన్నీ తీసేసేసి గంగలో కలపమంటాము, ఏదో ఒకటి చేసేస్తారు. అసలు లేటెస్ట్ ట్రెండ్ వచ్చేస్తుంది, లేటెస్ట్ ఫోటోలు వస్తాయి, లేటెస్ట్ ఆయన సంబంధించిన జ్ఞాపకాలు ఉండవు. మహా అయితే ఈ రోజుల్లో మా అమ్మ నాన్నని కొంతమంది ఫోటోలు చూపిస్తున్నారు, అసలు కొంతకాలం అయితే అవి కూడా లేవు. యండమూరి వీరేంద్రనాథ్ చిన్న షార్ట్ కథ చెప్తా, చిన్నది. ముగ్గురు స్నేహితులు మంచి ఆత్మీయత ఉన్నవాళ్ళు, ముగ్గురు చనిపోయారు ఒకేసారి అటు ఇటుగా. సరే, ముగ్గురు పైలోకానికి వెళ్ళారు. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత యమధర్మరాజు సరే చిట్టా తీశారు చిత్రగుప్తుడి ద్వారా, ఏమేం చేశారు ఈ తప్పులు అని చెప్పి. మీరు ఈ తప్పులు చేశారు, మీరు ఈ తప్పు చేశారు, మీరు ఈ తప్పు చేశారు, అవును మహాప్రభు, మీరు ఏ శిక్ష విధించినా సరే ఎందుకో మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తాను ముగ్గురికి. మీరేమనుకుంటున్నారంటే నా బిడ్డలు ఎంతో నేను చచ్చిపోయినప్పుడు మీద పడల్లో ఏడ్చారు, నేను చచ్చిపోయినప్పుడు నాకు ఘనంగా 13 రోజుల్లో భోజనాలు పెట్టించారు, నా పేరు మీద గుళ్ళల్లో అర్చన చేయించారు, త్రివేణి సంగమానికి వెళ్ళి అవి కలిపారు, ఇవి కలిపారు, అబ్బాబ్బాబ్బాబ్బా మాకు ముక్తి రావాలి, సాధారణంగా మీరు ఎందుకన్నా శిక్షలు విధిస్తున్నారు, వాళ్ళు వెళ్ళి త్రివేణి సంగమంలో వాటిల్లో అస్థికలు నిమజ్జనం చేశారు అని ప్రశ్నలు అడిగారు. సరే ఓకే, మీ పిల్లలు మమకారం ఉంటున్నారు కదా, ఓ పని చేయండి, మీకు ఛాన్స్ ఇస్తాను, మిమ్మల్ని భూలోకం పంపిస్తాను. ఇప్పటికి 2 తరాలు మారిపోయినాయి, మీరు భూలోకం నుంచి నా దగ్గరికి వచ్చేవాడికి 2 తరాలు మారిపోయి మూడో తరం రన్ అవుతుంది మీ పిల్లలది. మీరు ముగ్గురు వెళ్ళిపోండి భూలోకానికి, వెళ్ళిపోయి శుభ్రంగా మీ ఆనవాయితీగా మీ ఫోటో కానీ లేదా ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు లాగా మీ జ్ఞాపకంగా ఒక చేతికర్ర కానీ లేకపోతే ఇంకేదైనా ఫోటో ఏదైనా తీసుకొచ్చి చూపించండి, నేను వెంటనే మీకు మీరు చేసిన తప్పుదాలన్నీ కూడా మాఫీ చేసేసి రుణమాఫీలాగా మిమ్మల్ని డైరెక్ట్గా స్వర్గలోకానికి పంపిస్తాను. రంభ ఊర్వశి మేనకల దగ్గర అవి వాళ్ళ నృత్యం చూసి ఆనందపడేటట్టుగా చేస్తానని ఆశ పెట్టాడు.
యమధర్మరాజు ఓకే, ఎంత అదంతా అండి బాబు, 2 నిమిషాలు. భలే వాళ్ళే, మా పిల్లలకి మేమంటే అమితమైన ఆదానం, పొంగి పొంగి పొరలిపోతుంది మన వాళ్ళకి మన వాళ్ళకి అన్నారు. బయలుదేరారు. వచ్చేటడికి చెప్పాడు కదా, 2 తరాలు 3 తరాలు మారి అసలు వీళ్ళు ఇల్లే గుర్తుపట్టలేకుండా పోయారు. వీళ్ళు కట్టించినప్పుడు ఉన్న ఇల్లు లేవు, అసలు ఏంటో తెలియదు. రకరకాల అపార్ట్మెంట్ కల్చర్, రకరకాల ఇండివిజువల్. అంత మునుపు శ్రీ వెంకటేశ్వర నిలయం, ఫలానా భాగవతులు వెంకటరామ శాస్త్రి శారదమ్మ నిలయం అని వాళ్ళ పేర్లు అవి కూడా లేవు, ఏమీ లేవు. ఎట్లా మొత్తానికి ఇల్లు పట్టుకున్నారు. ఆనవాయితీ పిల్లల్ని చూసి బయట ఆడుకుంటున్నటువంటిది కొడుకుల్ని చూసి అమ్మయ్య మన ఇళ్ళకి వచ్చామని ముగ్గురు ఇళ్ళలోకి వెళ్ళి, సూక్ష్మ జీవులు కదా, అదృశ్యవాణులు కదా, ఎవరికి తెలియదు కదా శరీర వాళ్ళు. వీళ్ళు పలకరించిన వీళ్ళు ఆపేక్ష వాళ్ళు అసలు పట్టించుకోకుండా వాళ్ళ దాని వాళ్ళు తిరగాడుతున్నారు. వీళ్ళ ఫోటో లేదు ఇంట్లో, కొన్ని ఫోటోలు లేవు, కర్ర లేదు, గొడుగు లేదు, బట్టలు లేవు, చెప్పులు లేవు, పెన్ను లేదు, మరి కళ్ళజోడు లేదు. వీళ్ళు ఏదైనా వాడింది ఏదైనా తీసుకురమ్మన్నాడు యమధర్మరాజు. మనకి ఆపర్చునిటీ ఇచ్చాడు డైరెక్టర్ స్వర్గలోకానికి శిక్షలు లేకుండా అంటే ఒకటే దొరకలేదు బాబు. మొత్తం వెతికారు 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 వెతికారు, టైం అయిపోతుంది. యమధర్మరాజు చెప్పిన టైం వెళ్ళబోతే ఏమైపోతుంది అని వెతికి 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 నిరాశతో నిస్పృహతో యమధర్మరాజు ముందుకెళ్ళి ఏడుస్తూ నిలబడ్డారు. అయ్యా మహాప్రభు, మేము ఏదో నమ్మకంతో వెళ్ళాము, ఏం దొరకలేదు, ఏం చేయాలి అనగానే, ఓరి పిచ్చి వెధవలారా, మీరేదో చెప్పారు కదా, మా మీద గంపెడంత ప్రేమ గంపెడంత ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, మా పిల్లలకి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా తరాలు తరాలు మమ్మల్ని గుర్తుకునే పెట్టుకునేటట్టుగా చేస్తారు మా పిల్లలు అని అన్నారు కదా. మీరు మరి ప్రయాగంలో చితాభస్మం కలపడం అవన్నీ చేశారన్నారు. తర్వాత వాళ్ళ పిల్లలకి మీ గురించి తెలియజేయాలి కదా, గ్రాండ్ డాటర్ గ్రాండ్ సన్లకి. ఆ తర్వాత ఇంకో తరం ఇంకో తరం గుర్తుపెట్టుకునే వాళ్ళు అయితే నిజంగా మీ ఫోటోలు ఉండేవిగా మా తాత ముత్తాత అని ప్రేమలో ఉంటారు. పిచ్చి వెధవలారా, ఏదో అనుకుంటున్నారు. చనిపోయిన వెంటనే ప్రేమ పోతుంది. చనిపోయిన క్షణంలోనే వెంటనే ఆస్తుల మీద పాస్తుల మీద ఎవరెవరు పంచుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎంతవరకు వచ్చింది, ప్రామిసరీ నోట్లు ఏమైనాయి, నాన్న ఎవరి పేరు మీద ఏం రాశారు, అమ్మ పేరు మీద రాశారు, అమ్మ ఇదే గొడవలు, ఇదే ఆస్తుల గురించి కీచులాడుకుంటూ ఉంటారు. శవం దులపరించడానికి 10 మంది కూడా రారు వెంట. అసలు శవం పూర్తిగా కాలిందా లేదా అని కూడా చూసుకోకుండా శ్మశానం నుంచి తిరిగి వచ్చిన ప్రబుద్ధులు ఉన్నారు.
కాళ్ళు పైకి లేచి చేతులు పైకి లేచినా సరే అలాంటి చితికి నిప్పు పెట్టగానే టైం లేదు, ఇంకా వెళ్ళిపోవాలి. మొత్తం కాడి బూడిద చితికి మంటలుగా వచ్చేంతవరకు కూడా ఉండట్లేదు రోజులు అని చెప్పి అనుకున్నారు. అయిపోయింది. మా యమధర్మరాజు ఏం చేద్దాం, సరే ఎందుకు జాలి కలుగుతుంది, సరే కొంచెం మీకు శిక్షలు తగ్గిస్తాను, బట్టలు పిలిచి వీళ్ళకి శిక్షలు తగ్గించి వెంటనే స్వర్గలోకానికి పంపించండి అని చెప్పాడు యమధర్మరాజు. అట్లా చచ్చిపోయిన వెంటనే మరిచిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఈ మైలలు, ఈ సూతకాలు 10 రోజులు, 12 రోజులు, 13 రోజులు పాటించేవాళ్ళు పొడసుప్పిపోతున్నారు, కరువైపోతున్నారు అనుకుంటున్నాం. కానీ నథింగ్ అండి, జరగట్లే. ఎవరిదన్నా వాళ్ళు మొన్నటి నుంచి ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, ఎవరిదన్నా వాళ్ళు మొన్నటి నుంచి వాళ్ళ పనులకు, దైనందిన కార్యక్రమాలకు వెళ్ళిపోతున్నారు, ఎవరికి వాళ్ళే ఉంటున్నారు. మహా అయితే ఆ ఫోటో మీద గులాబీ పువ్వు ఏదో పెట్టి దీపారాధన వెలుగుతూ ఉంటుంది. ఎందుకంటే సూక్ష్మ శరీరంలో ఆ దీపాన్ని చూస్తూ తిరుగుతూ ఉంటాడు ఆయన, పెద్ద ఆయన, సూక్ష్మ శరీరంలో శరీరవాణిగా అని చెప్పి 13 రోజులు ఉంచమన్నారనే ఆలోచన. బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినా, స్నేహితులు వచ్చినా దొంగ ఏడుపులు ఉంటాయి, మామూలు అది తెచ్చిపెట్టుకున్న ఏడుపులు కొన్ని. పావురం మళ్ళీ మామూలే, వెళ్ళిపోగానే మళ్ళీ మామూలే, ఇంట్లో ఎవరు వస్తున్నారనే మళ్ళీ వదిన పోయారు అంటే మళ్ళీ వదిన పోయారు. ఇవన్నీ మామూలే నాటకం, జీవనాటకంలో జీవితం అనే నాటకం రంగస్థలం మీద మనం అంతా పాత్రధారులు. ఎంతవరకు నటిస్తే అంత గొప్ప మహానటులు నంది అవార్డులు వచ్చేస్తాయి అన్నట్టు నటించేస్తారు చాలామంది. అయితే ఈ 12 రోజులు సూతకం, 13 రోజులు మైలాన్ని పెట్టింది ఏంటంటే, కొంతమంది 3 రోజులు పాటిస్తారు, కొంతమంది 13 రోజులు పాటిస్తారు. ఎందుకంటే 13 రోజులు వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడానికి, తర్వాత మళ్ళీ జ్ఞప్తికి రాదు సంవత్సరానికి. కానీ ఎవరో గుర్తు చేయాలి, వాడెవడో ఫోన్ చేస్తాడు, వాడు తిథులు పెట్టేవాడు, అయ్యా మీ నాన్నగారి తిథి వస్తుంది, మరి ఈ మేము పలానా సేవా సంస్థ వాళ్ళం, మరి మీ నాన్నగారి తిథి పెడతారా, ఆబ్దికం చేయిస్తారా, అందుకని చేస్తున్నాం అంటే అప్పుడు గుర్తుకు వస్తుంది, నాన్న పలానా రోజు చనిపోయాడు కదా. అంతవరకు భార్యకి తెలియదు, భర్తకి తెలియదు, పిల్లలకి తెలియదు, ఎవ్వరికీ తెలియదు. లేకపోతే బతుకున్న అమ్మ గుర్తు చేయాలి, ఒరే మీ నాన్నగారి తద్దినం వస్తుందిరా, మీ నాన్నగారి ఆబ్దికం వస్తుందిరా నాయన అని చెప్పి. లేకపోతే అమ్మ చచ్చిపోతే నాన్న అయినా గుర్తు చేయాలి, మీ అమ్మది వస్తుందని. అలా అయితేనే తెలుస్తుంది. సో ఇవన్నీ అనుబంధం, ఆత్మీయత అంతా ఒక నాటకం. ఆత్మశుద్ధికై మనుషులు ఆడుకునే నాటకం, ఆత్మస్థుతికై మనుషులు ఆడుకునే బూటకం, వింత నాటకం, వింత బూటకం అని జాగ్రత్తగా ఉందామండి. Be careful. ఈ రోజున పెద్ద ఆయనకి జరిగింది, రేపు మనకి కూడా అదే జరుగుతుంది. స్వస్తి బోధి Naarumanchi.